హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ రెసిపీ అయితే మన నైవేద్యం పెట్టడానికి అవి కూడా బాగుంటుంది. అలాగే మన ఇంట్లో ఎప్పుడైనా టిఫిన్ కానీ ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్గా చేసి పెట్టడానికి కూడా టేస్టీగా అయితే ఉంటుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. నేనైతే ఇది వినాయక చవితికి అయితే చేశాను, వినాయకుడికి నైవేద్యంగా. పోస్ట్ చేయడం అయితే అవ్వలేదండి, అందుకే ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఒక గిన్నె బియ్యం రవ్వ అయితే తీసుకున్నానండి. దానికైతే కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసి నూకనైతే బాగా వేయించుకోవాలండి. బియ్యం రవ్వ వేయించడం వల్ల అయితే ఉప్పుడు పిండి అయితే బాగా పొడి పొడిలాడుతూ అయితే వస్తుంది. అందువల్ల అయితే నూకనైతే ఫస్ట్ వేయించుకోవాలి మనము. కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల అయితే నూక అయితే విడతదండి. రవ్వ అయితే ఉప్మాలా కాకుండా ముద్దలా కాకుండా పొడి పొడిలాడుతూ అయితే ఉంటుంది. అందువల్ల అయితే నూకను వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఏ గిన్నెతో నూకను తీసుకున్నామో అదే గిన్నెతో 2 గిన్నెలు నీళ్ళు అయితే వేసుకోవాలండి. నేనైతే ఈ గిన్నెతో తీసుకున్నాను కాబట్టి ఆ గిన్నెతో 2 గిన్నెలు నీళ్ళు అయితే పెట్టాను. నీళ్ళు అయితే మరిగించుకోవాలి మనము. నీళ్ళు వేసుకున్న తర్వాత మనం ఉప్పు పిండికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే ముందుగా కొంచెం పెసరపప్పు అయితే నానబెట్టానండి నేను. నానబెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. ఆ పెసరపప్పును అయితే అందులో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు. ఇన్నింటిని అయితే ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత నీళ్ళు అయితే బాగా మరగాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత అప్పుడు నూకనైతే మనం యాడ్ చేయాలండి. నూక వేసిన తర్వాత ఇదైతే ఒక ఉడుకు పట్టిన తర్వాత సిమ్లో పెట్టేసి స్టవ్ని అయితే మూత పెట్టేసి వదిలేయాలి పక్కనే. అప్పుడే నూక అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది, రవ్వ అయితే ఇడిపోతూ వస్తుందండి, బాగుంటుంది. అందుకని ఇదైతే ఉడుకైతే పట్టింది కదా, ఇప్పుడైతే స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసాను నేను. సిమ్లో పెట్టేసి మూత అయితే పెట్టేసి వదిలేసానండి. అలాగే 5 to 10 minutes అయితే మూత పెట్టేసి అయితే వదిలేయాలి దీన్ని. ఇది మగ్గిలోపు అయితే నిమ్మకాయలు అయితే ముందుగా అయితే మనం రసం అయితే తీసుకోవాలి. నిమ్మకాయ వేసుకోవచ్చు, ఇందులో దబ్బకాయ వేసుకోవచ్చు, లేదా చింతపండు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు అండి. నేనైతే నిమ్మకాయ అయితే వేస్తున్నాను. నిమ్మకాయ అయితే రసం తీసి పక్కనైతే పెట్టుకున్నాను నేను. ఇది చూడండి, ఇదైతే మగ్గుతుంది. మగ్గేటప్పుడు అయితే ఒకసారి అయితే కలుపుకోవాలండి. సిమ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే అడుగు అయితే పడుతుంది కదా, అందువల్ల అయితే చూడండి నూకైతే బాగా విడుతుంది, ఇడిపోయింది బాగా అయితేనే బాగా మగ్గిందండి. సిమ్లో ఉంచడం వల్ల అయితే నూకైతే బాగా మగ్గుతుంది, అందుకే స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి. అలాగే ఇది మనం వెంటనే అయితే కలపకూడదండి, చల్లారిన తర్వాత కొంచెం అయితే కలుపుకుంటే ఇంకా బాగా విడుతుంది, రవ్వలాగైతే పొడి పొడిలాడుతూ వస్తుంది. అందువల్ల అయితే వెంటనే పోపు అయితే వేసేయకూడదు ఎప్పుడు. ఇది మగ్గిన తర్వాత మూత పెట్టేసాము, ఉడికిపోయింది. మూత పెట్టేసి కూడా ఇలా ఉంచాలండి. ఒక 5 నిమిషాలు అయితే ఇలా ఉంచేయాలి దీన్ని. తర్వాత ఇది మూత తీసిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేస్తానండి, ఒక పళ్ళెంలోకి వేస్తాను, అదైతే చల్లారుతుంది. అలాగే పోపు అయితే తీసుకున్నాను. పోపుకైతే శనగపప్పు, అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వేరుశనగ పిక్కలోనండి, ఇవన్నీ కూడా మనం వేగించుకోవాలి. అలాగే నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా తీసుకున్నాను. మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అల్లం ఇష్టాన్ని బట్టి అయితే అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే అల్లం అయితే వేయలేదు.
పోపు అన్నీ తీసి పక్కన పెట్టాను కదండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నాను నేను. ముందుగా పిక్కలు అయితే వేయాలి. పిక్కలు వేగిన తర్వాత అలాగే కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలుని మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి అయితే పోపు అయితే వేసుకోవాలి. అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నాను కాబట్టి పోపు అయితే ఎక్కువ వేసానండి. పోపు ఎక్కువ వేయడం వల్ల అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఉప్పుడు పిండి అయితేనే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కావాలనుకుంటే ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంగువ అయితే యాడ్ చేయలేదు. మీకు కావాలంటే ఇంగువ కూడా వేయచ్చండి. మార్నింగ్ టిఫిన్ తినొచ్చు, పిల్లలు స్కూల్కి అయితే ఈవినింగ్ టైం స్నాక్స్ కింద పెట్టొచ్చండి స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత. అలాగే దేవుడికి నైవేద్యంగా అయితే పెడుతుంటారు. ఇది ఎక్కువగా ఏవైతే నైవేద్యాలకి అయితే వాడుతుంటారండి ఉప్పుడు పిండి అయితేనే. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ అయితే నచ్చుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పుల్ల పుల్లగా పులుపు వేయడం వల్ల ఏదైనా సరే బాగుంటుంది. మన ఇష్టాన్ని బట్టి అయితే పులుపు ఏది కావాలంటే అదైతే వేసుకోవచ్చు. పోపు అయితే బాగా వేగిందండి. పోపు వేగిన తర్వాత లాస్ట్లో అయితే ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి ముందేస్తే కనుక మాడిపోతాయి. అందువల్ల అయితే ఎండుమిర్చిని అయితే నేను ముందుగా అయితే వేయలేదు. లాస్ట్లో అయితే ఎండుమిర్చిని అయితే యాడ్ చేశాను నేనైతేనే. పోపు అయితే వేగిపోయిందండి. వేయించేసి దీన్ని కూడా పక్కనైతే పెట్టేసుకున్నాను. ముందుగా అయితే పిండిని అయితే చల్లార్చాను కదండి. ఇందులో అయితే నేను పోపు అయితే వేస్తున్నాను. పోపు వేసేసి అలాగే నిమ్మరసం కూడా వేసుకోవాలి. మీకు చెప్పాను కదా నేను, చింతపండు అయినా వేసుకోవచ్చు మనము. చింతపండు రసం అయితే ఉడకబెట్టి వేసుకోవాలి పులిహోర కలిపినట్టు. లేదా దబ్బకాయ వేసుకోవచ్చు, నారింజకాయ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి మన ఇష్టాన్ని బట్టి అయితేనే. మన దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు వేయచ్చు, ఏదైనా వేయచ్చు. అది వేయకూడదు ఇది వేయకూడదు అనేది ఏమీ లేదు. మన దగ్గర ఏముంటే అవి అయితే వేసుకోవచ్చండి. పోపు అయితే వేసాను. పోపు వేసిన తర్వాత నిమ్మరసం కూడా వేసేసి మొత్తం కూడా కలిపేసానండి నేను. మీరు ఉప్పు అయితే మామూలుగా అయితే చూసుకోవచ్చు. దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు అయితే అలా కలిపేసి అయితే ఇచ్చేస్తాము. మన ఇంట్లోకి అయితే కనుక ఉప్పు చూసుకుని అయితే వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం పిండి ఉక్కించేటప్పుడే ఉప్పు అయితే వేసాం కాబట్టి సరిపోతుందండి దానికైతేనే. ఈ ఉప్పుడు పిండి అంటే ఇష్టం లేని వాళ్ళు అయితే ఎవరు ఉండరండి. దీన్ని అయితే బియ్యం రవ్వతోనే చేసుకుంటారు ఎక్కువగా అయితేనే. మన దగ్గర రేషన్ బియ్యం అయితే ఉంటాయి కాబట్టి వాటిని అయితే నేను కడిగేసి అయితే ఆరబెట్టేస్తాను. కడిగేసి ఆరబెట్టి మిల్లు అయితే ఆడిస్తానండి. సన్నగా ఉంటేనే బాగుంటుంది ఇది. ఎక్కువ లావుగా ఉంటే కనుక ఉప్పుడు పిండి అయితే పెద్ద పొడి పొడులు అయితే రాదు, ముద్దగా అయితే ఉంటుంది. పిండిని అయితే ఆడించుకుని మనం నూకని అది జల్లించేసుకోవాలి. జల్లించుకున్న దాంతో అయితే ఈ విధంగా అయితే చేయండి. మీకు కావాలంటే ఇవి బాల్స్ లాగా అయితే చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ మనం గిన్నెలో వేసుకుని తిన్నా సరే చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండి అయితేనే చాలా టేస్ట్ అండి ఇదైతే. పుల్ల పుల్లగా నోటికైతేనే మనకి ఎప్పుడైనా నోటికి ఏం తినాలనిపించినప్పుడు కూడా ఇలాంటిది అయితే చేసుకుని తినొచ్చు. నోటికైతే ఎంతో టేస్టీగా అయితే అనిపిస్తుందండి. అందరూ తింటారు ఇష్టంగా కూడా దీన్ని అయితేనే. చూడండి, పోపు అయితే ఎక్కువే వేసాను నేను ఆ రోజు అయితేనే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉప్పుడు పిండి అయితే రెడీ అయితే అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.